హలో ఎవ్రీవన్, మళ్ళీ వచ్చాను. ఏంటనుకుంటున్నారా? మొన్న ఎప్పుడో జున్ను వీడియో పెట్టాను కదా, దానికి ఒక సబ్స్క్రైబర్ అడిగారు దాని ప్రాసెస్ ఎలాగో చెప్పమని. ముందుగా మనం జున్ను పాలు తీసుకోవాలి. జున్ను పాల్లో కూడా ఫస్ట్ రోజు తీసిన పాలు అయితే కొంచెం శనగపిండి రంగులో ఉంటాయి. ఆ పాలకైతే గ్లాస్ పాలకి నార్మల్ పాలు రెండు పాలు <clears throat> రెండు గ్లాసులు తీసుకోవాలి. అదే నెక్స్ట్ డే పాలులో కొంచెం ఈ పాలు కలిపితే గ్లాస్కి గ్లాసున్నర కలపాలి. నేనైతే నాకు తెలీదు, గ్లాస్కి గ్లాసున్నర అంటే రెండు గ్లాసులు జున్ను పాలు తీసుకున్నాను, మూడు గ్లాసులు నార్మల్ పాలు తీసుకున్నాను. రెండు మిక్స్ చేసి అందులో కొంచెం సొంటి సొంటి కొమ్ము అంటారు, దాన్ని బాగా నలుపుకున్న సొంటి కొమ్ము, కొంచెం మిరియాల పౌడర్, బెల్లం కొంచెం మంది మెజర్మెంట్ ద్వారా వేస్తారు, నేను అలా వేయను. బెల్లం పౌడర్ చేసి అంటే మెత్తగా దంచుకుని అందులో వేసి కొంచెం పాలు టేస్ట్ చేస్తే తెలిసిపోద్ది స్వీట్ ఎంత ఉన్నది అనేది. అలా చూసుకుంటారు. నేనైతే అలాగే చూసుకున్నాను. ఒక్కొక్కరు ఒక్కోలా చూస్తారు, నేనైతే అలాగే చూసుకున్నాను. ఆ మూడు కలిపి బాగా మిక్స్ చేసుకున్న సొంటి పౌడరు, సొంటి కొమ్ము పౌడరు, బెల్లం పౌడరు అండ్ మిరియాల పౌడరు వేస్తాను. కొంతమంది యాలక్కుల పౌడర్ వేస్తారు, నేను యాలక్కుల పౌడర్ వేయను. నాకు యాలక్కుల పౌడర్ ఇష్టం ఉండదు ఎందుకో, అందుకే యాలక్కుల పౌడర్ వేయలేదు. తర్వాత ఈ మూడు బాగా మిక్స్ అయిన తర్వాత దీన్ని వడక పెట్టుకోవాలి. అంటే ఎవరి దగ్గర ఉన్న దాని పద్ధతితో వారు వడక పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ మిరియాల పౌడరు ఇవి నోటికి తగిలితే బాగోదు, అందుకని. తర్వాత మనం ఒక గిన్నె తీసుకుని వాటర్ వేసి ఇలాంటి స్టాండ్ నేను చూడండి వీడియోలో చూపించిన విధంగా స్టాండ్ లేని వారు ఏదన్నా ప్లేట్ లాంటిది కూడా పెట్టి పెట్టుకోవచ్చు. అందుపైన ఒక జున్ను గిన్నె పెట్టి దానిపైన ఇంకో మూత పెట్టాలి. నేను కొంచెం గిన్నె పైకి వచ్చేస్తుంది అని చెప్పి చిన్న గిన్నె ఒకటి పెట్టాను. నేను వీడియోలో చూపించినట్టు పెట్టుకుంటే మీరు టూత్ పిక్ లేదా స్పూన్ అలా పెట్టి చూసుకుంటే, అలా స్పూన్ పెట్టి తీస్తే దానికి మిల్క్ అంటుకుంది చూడండి, అందువలన అది ఉడకలేనట్టు. ఇంకా అగో చూడండి, ఆ మిల్క్ అంటుకోకూడదు. అలా మళ్ళీ ఒక పది నిమిషాలు అయిన తర్వాత జున్ను అయితే ఉడికిపోయింది చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. జున్ను కూడా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. Okay bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.